విజయవాడ దగ్గర నుంచి ప్రతి సంవత్సరం వందల టీఎంసీలు సముద్రం పాలైపోతున్నాయి. రెండు చెక్ డ్యాములు కడితే అది రైట్ అవుతుందా అని జగన్మోహన్ రెడ్డి గారికి చెబితే టెక్నికల్గా దాన్ని రెండు బ్రిడ్జెస్కి తీసుకెళ్లారు. మట్టి నమూనా తీయటం అయింది. ఇవాళ దాని గురించి మాట్లాడు, చేయించు. అది అప్పుడు శాంక్షన్ కాదు, ఇప్పుడు శాంక్షన్ చేయించు. దాని సంగతి చెప్పు, చెప్పి చేయించారని చెప్పు. వంద కోట్లు తెచ్చేసాను పవన్ కళ్యాణ్ గారిని. పవన్ కళ్యాణ్ గారిని కూడా నువ్వు తప్పుదారి పట్టిస్తున్నావు, పట్టించావు. ఈ నియోజకవర్గంలో ట్వంటీ టూ ఏ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పదివేల నూట పదహారు మందికి పదిహేడు వేల ఎనిమిది వందల యాభై ఎకరాలకి చుక్క పెట్టిన దాన్ని రద్దు చేసి జనానికి అప్పి చెప్తే దాన్ని తీసుకొచ్చి మళ్ళీ చుక్క పెడితే గెలవగానే మీ ప్రభుత్వం రాగానే పెడితే దాని గురించి మాట్లాడుకోకుండా జనానికి మేలు చేసేది మాట్లాడతావేంటి? నువ్వు ఎవరికి మేలు చేయవు, నీకు నీ కుటుంబానికి తప్ప ఎవరికి ఉపయోగపడదు. ఏ పదవి వచ్చినా కవులు కళాకారులు అది ఇడిచిపెట్టి కుదరట్లేదు కనుక జనం కూడా కేకట్లేదేమో నిన్ను. ఇప్పుడు అందుకని మీ నాన్నగారి సంవత్సరం పాటు కార్యక్రమం చెప్పుకుంటున్నావు తప్ప నిన్ను నమ్మే జనం ఎవరు లేరు. మొన్న ఎవరిన పెట్టినా అవనిగడ్డ నియోజకవర్గంలో ఎంత కొత్త వాడిని పెట్టినా ఆయన గెలిచి ఉండేవాడు. నీకంటే ఎక్కువ పదిహేను వేలు ఇరవై వేలు ఓట్లు వచ్చి ఉండే. నీకు చూసి వేయటం కాదు, ఆ వాళ్ళ పవన్ కళ్యాణ్ గారిని కూటమిని చూసి ఓటేశారు తప్ప నిన్ను చూసి అయితే నీకు ఇంకా నీకంటే ఎక్కువ ఎవరిని పెడితే దాన్ని నువ్వేదో గొప్పగా చెప్పుకోబాక ఇవాళ నీ కొడుకు సంగతి, నీ ఎల్లు సంగతి, జనం అందరూ రోడ్ల మీద ఎట్టా మాట్లాడుకున్నారు అన్నీ తెలిసినాయే. ఇవాళ మమ్మల్ని దుష్టులు దుర్మార్గులు అని చెప్పి సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నావు. నేను ఒకటే అడుగుతున్నా, ఎదురుమొండి బ్రిడ్జి సంగతి పవన్ కళ్యాణ్ గారితో చెప్పించలేకపోయేది, ట్వంటీ టూ ఏ రద్దు చేయించలేకపోతున్నావే ఎందుకని అడిగితే తీసుకెళ్ళి అయ్యో మాట్లాడతావా, దుశ్చర్య అంటావా? ఏం దుశ్చర్య? ఎవరన్నా తీసుకొచ్చి ఇక్కడ లోపాయి గారిగా నువ్వు వాళ్ళతో సంబంధాలు పెట్టుకుని మంత్రాలు చేసేవాడిని తీసుకొచ్చి ఇక్కడ చేస్తుంటే దుశ్చర్యలు కాక ఏముంటాయి? అటువంటి ఏముంటాయి? నువ్వు చేసిన మరి ఆ పాపం కూడాను. అందుకని జాగ్రత్తగా నువ్వు ఉండదుండట్టుగా మాట్లాడు తప్ప ఇటువంటి తప్పుడు కోత తప్పుడు మాటలు మాట్లాడద్దు. వయసుకు తగ్గ రీతిలో ప్రవర్తించమని నేను కోరుకుంటున్నా బుద్ధప్రసాద్ గారిని.